Hi everyone, మీరు చూస్తున్నారు S N Rao real estate YouTube channel. Video end వరకు చూడండి, మీకు ఈ ల్యాండ్ యొక్క డీటెయిల్స్ వివరంగా పొందుపరిచాం. ల్యాండ్ వచ్చేసి తార్ రోడ్ ఫేసింగ్ గల ఒక ఎకరా యాభై సెంట్ల డ్రాగన్ ఫ్రూట్ తోట అండి. ఈ ల్యాండ్ యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ బై తిరువూరు ఉంటుందండి. తిరువూరు టు విస్సన్నపేట స్టేట్ హైవే నుంచి ఒక కిలోమీటర్ లోపలికైతే రావాల్సి ఉంటుంది ల్యాండ్ దగ్గరకు. ఈ ల్యాండ్కి చుట్టూరు ఐదు వరుసల లెక్క ఫెన్సింగ్ వేసేసారండి. ఏమీ అయితే లోపలికి రావడానికి అవకాశం లేదు. ల్యాండ్లో ఒక బోర్ ఉందండి. ఆ బోర్ వచ్చేసి రెండు అంగుళాల వాటరు వస్తుంది, సరిపోతుందండి, ఇబ్బంది ఏం లేదు. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసేసారండి ప్రతి ఒక్క చెట్టుకు కూడా. డాక్యుమెంట్ వైజ్గా వెరీ క్లియర్ అండి, ఇబ్బంది ఏం లేదు. వీళ్ళు కూడా కొన్న ల్యాండేనండి ఇది. వీళ్ళు ల్యాండ్ యొక్క ప్రైజు బిల్ ముక్తాగా ఒక ఎకరం యాభై సెంట్లు గాను అరవై ఐదు లక్షలుగా చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి అండి. ల్యాండ్ గురించి ఇంకా పూర్తి వివరాలు కావాలంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you all.